చంద్రబాబు నాయుడు సర్కార్కి పెద్ద షాకే ఇస్తున్నారు సచివాలయ ఉద్యోగులు. అల్టిమేటం జారీ చేశారు. తాడో పేడో తేల్చుకుంటాం ఈ ప్రభుత్వంతో అంటూ కూడా ఇంకా చివరికి ఇంకా చివరడుగు వేసేసినారని చెప్పాలి. ఏపీలో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ప్రభుత్వంపై గుర్రుగా ఉన్నారు. తమ సమస్యల పరిష్కారం విషయంలో పలుమార్లు వినతి పత్రాలు ఇస్తున్నా పట్టించుకోవడం లేదని వారు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. సుదీర్ఘంగా పెండింగ్లో ఉన్న తమ డిమాండ్ల విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న ప్రభుత్వానికి వారు ఇవాళ అల్టిమేటం ఇచ్చారు. పరిస్థితుల్లో మార్పులు రాకపోతే భవిష్యత్తు కార్యాచరణ పరి ప్రకటిస్తామని కూడా హెచ్చరించారు. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు నోషనల్ ఇంక్రిమెంట్లు మంజూరు చేయాలని, ఆరు సంవత్సరాల నుండి ఒకే క్యాడర్లో పనిచేస్తున్న సచివాలయ ఉద్యోగులకు స్పెషల్ ఇంక్రిమెంట్ మంజూరు చేయాలని కూడా వారు డిమాండ్ చేశారు. అపిక్వ అపరికృత సమస్యలపై సచివాలయ శాఖ అధికారులకు ప్రభుత్వానికి తాజాగా మరోసారి వినతి పత్రం ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు ఇతర సాధారణ ప్రభుత్వ ఉద్యోగుల తరహాలో service regularisation date of joining నుండి తీసుకుని నో నోషనల్ ఇంక్రిమెంట్లో నేషనల్ ఇంక్రిమెంట్లు కూడా మంజూరు చేయాలని కూడా వాళ్ళు డిమాండ్ చేశారు. ప్రస్తుతం ఉన్న రికార్డ్ అసిస్టెంట్ క్యాడర్ను జూనియర్ అసిస్టెంట్ క్యాడర్కు అప్డేట్ అప్గ్రేడ్ చేయాలని, రెండు సంవత్సరాల కాలపరిమితి ముని ముగియగానే చేయవలసిన ప్రొఫెషన్ డిక్లరేషన్ ఆలస్యంగా చేసేందుకు చెల్లించవలసిన ఏరియర్స్ చెల్లించాలని, అన్ని జిల్లాల్లో అన్ని విభాగాల సచివాలయ ఉద్యోగుల సీనియారిటీ జాబితాలు మెరిట్ మెరిట్ కమ్ రోస్టర్ విధానంలో ప్రదర్శించాలని వారు డిమాండ్ చేశారు. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల తదుపరి పరి పదోన్నతి సీనియర్ అసిస్టెంట్ల పే స్కేల్ లేదా అంతకంటే ఎక్కువ ఉండే విధంగా పదోన్నతి ఛానల్ రూపొందించాలని, సచివాలయ ఉద్యోగులను అవకాశం ఉన్న మేరకు అర్హత ఉండే విధంగా పదోన్నతి ఛానల్ రూపొందించాలని, వాళ్ళకి అర్హత ప్రకారం ఇతర ప్రభుత్వ శాఖల్లో విలా విలీనం చేయాలని కూడా కోరుతున్నారు. సచివాలయ ఉద్యోగులకు బదిలీలపై ఎటువంటి అవకతవకలకు తావు లేకుండా ప్రభుత్వ ఉపాధ్యాయుల బదిలీ విధానాన్ని అనుసరించి ప్రత్యేక విధానం కల్పించాలని, అంతర్జిల్లా బదిలీలు కల్పించాలని కూడా వాళ్ళు కోరారు. సచివాలయ ఉద్యోగులకు సబ్సిడీతో ఇళ్ల స్థలాలు కేటాయించాలని, ఉద్యోగులకు group medical and health insurance కల్పించాలని కూడా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగాలను ఉద్యోగాల ఉమ్మడి సమస్యల పరిష్కారం కోసం కృషి చేసేందుకు ఐక్య వేదిక ఏర్పాటు చేస్తున్నట్టు నాయకులు మీడియాతో వెల్లడించారు. మరి చూడాలి, వీళ్ళైతే తాడో పేడో తెలుసుకుంటామంటే అల్టిమేటం ఇచ్చారు చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి. మరి దీన్ని చంద్రబాబు నాయుడు అయితే ఎవరిని పట్టించుకోవడం లేదు. అప్పుడు అందరినీ నమ్మించి ఓట్లు వేయించుకున్నారు. వీళ్ళు కూడా ఎగబడి ఎగబడి ఉద్యోగస్తులు అందరూ కూడా ఓట్లు వేశారు. ఈ సచివాలయ ఉద్యోగులు కూడా జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో ఇచ్చిన వీళ్ళు కూడా అయినా కూడా వాళ్ళు కూడా కృతజ్ఞత లేకుండా కూటమికే ఓట్లు వేశారు. మరి చూడాలి దీనిపైన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో, లేదంటే మాకెందుకు అని మరి ఉంటారు.